నిజామాబాద్ బాలభవన్ వేసవి శిబిరంలో చేరిన చిన్నారులతో కలకలలాడుతోంది. ఏప్రిల్ పదహారున ప్రారంభమైన ఈ సమ్మర్ క్యాంప్ జూన్ పది వరకు కొనసాగనుందని నిర్వాహకులు తెలిపారు. చిత్రలేఖనం, భరతనాట్యం, జానపద నృత్యం, కూచిపూడి, కర్ణాటక గాత్రం, లలిత సంగీతంలో చిన్నారులకు శిక్షణనిస్తున్నారు. వీటితో పాటు మెహందీ, నీతి శ్లోకాలు, కథలు, పద్యాలు, ఇంద్రజాలం, స్కేటింగ్, యోగా, కర్రసాము, అల్లికలు, గ్లాస్ పెయింటింగ్ పై తర్ఫీదునిస్తున్నారు. విద్యార్థులు ఈ అంశాలన్నింటినీ రెట్టింపు ఉత్సాహంతో నేర్చుకుంటున్నారు. బాలభవన్లో ప్రతి ఏటా నిర్వహించే ఈ వేసవి శిబిరం ఎంతగానో ఉపయోగపడుతుందని చిన్నారులు చెబుతున్నారు. ఇక్కడ అనేక కొత్త విషయాలు సహా నచ్చిన అంశంలో నైపుణ్యాలు నేర్చుకుంటున్నామని హర్షం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు ప్రత్యేక శిక్షణా శిబిరం ఏర్పాటు చేసినట్లు బాలభవన్ అధికారులు చెబుతున్నారు.
ఇక్కడ బాల్భవన్కి వస్తే నాకు చాలా బాగా అనిపిస్తుంది. నేను టైలరింగ్, డ్రాయింగ్, మ్యూజిక్, శ్లోకాస్ ఇవన్నీ నేర్చుకుంటున్నాను. ఇక్కడ చాలా బాగుంది, చాలా బాగా నేర్పిస్తుండ్రు.
నేను ఇక్కడికి త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాను. ఇక్కడ బాల్భవన్లో ఎవ్రీ ఇయర్ సమ్మర్ క్యాంప్ పెడుతున్నారు. మేము ఇక్కడ వచ్చిన తర్వాత చాలా ఇంప్రూవ్మెంట్స్ అనేవి వచ్చినాయి మాకు. ఇక్కడ మేము వచ్చి చాలా చాలా యాక్టివిటీస్ నేర్చుకున్నాం. నేనైతే woollen work, mat work, crochet work, embroidery నేర్చుకున్నాను. డ్యాన్స్, యోగా, కర్రసాము చాలా యాక్టివిటీస్ నేర్పిస్తారు.
నేను బాల్ భవన్కి గత పది రోజులుగా వస్తున్నాను. ఇక్కడ నేను డ్యాన్స్, కర్రసాము, ఎంబ్రాయిడరీ, సాంగ్స్, డ్రాయింగ్ నేర్చుకుంటున్నాను. ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
మూడు సంవత్సరాల నుంచి వస్తున్నా, ఇది నాలుగో సంవత్సరం. ఇక్కడ కర్రసాము, డ్యాన్స్, మ్యూజిక్ అన్నీ నేర్చుకుంటా. కానీ నాకు ఇష్టమైందంటే కర్రసాము. ఎందుకంటే ఎవరు ఏ ఆపదలో ఉన్నా మనం కాపాడవచ్చు. మనకు ఆపద వచ్చినప్పుడు కూడా మనల్ని మనం రక్షించుకోవచ్చు.
నేను బాల్భవన్కి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తున్నాను. అయితే కర్రసాము అనేది నేను టెన్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటాను. ప్రజెంట్ ఇప్పుడు కర్రసాము ట్రైనింగ్ ఇస్తున్నాను. ప్రతి ఒక్క అమ్మాయి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రస్తుతం ఉన్న సమాజంలో.
ఈ సంవత్సరం చాలా తొందరగా ఏ ఏడు వందలకు పైగా పిల్లలు జాయిన్ అయ్యారండి. మేము ముప్పై అంశాలకులో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దానిలో డాన్స్, మ్యూజిక్, డ్రాయింగ్, కర్రసాము, స్కేటింగ్, మ్యాజిక్, యోగా, పిల్లల్లో దాగి ఉన్న కళా నైపుణ్యాన్ని, సృజనాత్మకతను వెలికితీయడానికే బాలభవన్ వేసవి శిక్షణ శిబిరం నిర్వహించడం జరిగింది.
విద్యార్థుల వేసవి సెలవులు వృధా పోకుండా దాదాపు యాభై రోజుల పాటు ప్రత్యేక వేసవి శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఈ శిక్షణా తరగతులలో ప్రతి విద్యార్థి ఐదు ఆరు అంశంలను ఎంపిక చేసుకొని ఈ శిక్షణా తరగతులలో పార్టిసిపేషన్ చేయాల్సి ఉంటుంది. పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చేసి తల్లిదండ్రులు వారికి నచ్చిన అంశంలో శిక్షణ ఇప్పిస్తున్నారు.
నేను tailoring, embroidery, woollen work, needle work, పర్సుల తయారీ, బ్లౌజులు కుట్టడము అన్నీ నేర్పిస్తాను. ఇప్పటి వరకు ఒక వంద మంది పైన నేర్చుకుంటున్నారు. ఇది రెగ్యులర్గా ఉంటుంది మన క్లాసు.
ఇప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని వేల మంది పిల్లలకు డ్రాయింగ్ నేర్పించినాము. Pencil shading work, water colouring, glass painting, fabric painting, ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది నేర్చుకుంటారు. ఇప్పుడు కొత్తగా లిప్పన్ ఆర్ట్ అని చెప్పేసి అని వచ్చింది. ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తే అది కూడా నేర్పిస్తాను.